ఆనంద అందరూ కూడా ఇక గోల్డ్ షాపింగ్కి వెళ్తారు. అదే టైంలో సైక్రియాటిస్ట్ విశాల్ అనన్య కోసం ఇంటికి వస్తాడు. అనన్య గదిలోకి వెళ్ళి ఇక అనన్యకు ఇంజెక్షన్ చేయబోతూ ఉంటే అనన్య వద్దు వద్దు అని వెనక్కి వెళ్తూ ఉంటుంది. విశాల్ అలానే అనన్య చేతికి ఇంజెక్షన్ చేయబోతూ ఉంటాడు. ఇంతలో ఇక కాంచన ఒక పెద్ద ఫ్లవర్ వాస్ తీసుకుని విశాల్ తలపై వెనక నుండి కొడుతుంది. అలా కొట్టేసరికి విశాల్ ఇక స్పృహ తప్పి కింద పడిపోతాడు. ఇక వెంటనే అనన్య కాంచన ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అనన్య విశాల్ దగ్గరికి వచ్చి ఇక తనని చూసేసరికి విశాల్ చనిపోయి ఉంటాడు. అది చూసి అమ్మ అతను చనిపోయాడు అని అనన్య చెప్పేసరికి కాంచన అనన్య ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఎలాగా ఏం చేద్దాం అని ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ముందు ఇతన్ని కబోర్డ్లో పెట్టేద్దాం అని అనన్య కాంచన ఇద్దరు కూడా విశాల్ బాడీని ఇక కబోర్డ్లో పెట్టేసి డోర్ వేసేస్తూ ఉంటారు. అదే సమయంలో ఆనంద, శరణ్య, దర్శన్ అందరూ కూడా ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు ఇంట్లోకి రావడంతో అనన్య వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అవును ఈరోజు విశాల్ ట్రీట్మెంట్ కోసం వస్తానన్నారు కదా, ఇంకా రాలేదా ఏంటి, లేదంటే పైన వెయిట్ చేస్తున్నాడా అనుకుంటూ ఆనంద విశాల్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే విశాల్ పాకెట్లో ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో అనన్య కాంచన కంగారు పడుతూ ఇక కబోర్డ్ వైపు చూస్తూ ఉంటారు. సెల్ ఫోన్ బయటికి రింగ్ అవుతూ ఉండటంతో ఇక టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఆనంద ఇదేంటి ఇక్కడెక్కడో రింగ్ అవుతుంది, పైన ఏమైనా ఉన్నాడా అని అనన్య గదిలోకి వచ్చి చూస్తూ ఉంటుంది. ఆనంద రావడంతో ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి విశాల్ చనిపోయాడన్న విషయం ఆనంద తెలుసుకుంటుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.